Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కర్నూలు బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది చనిపోయిన తర్వాత దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరిగింది, ఒక కొలిక్కి వచ్చేసింది. అయితే ఇప్పుడు ఆ వాళ్ళు మొత్తం కూడా కాలిపోయారు కదా, ఆ కాలిపోయిన బూడిదను కొంతమంది తీసుకెళ్లి దాంట్లో బంగారం ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి జల్లెడ పట్టి చూస్తున్నారు సార్. ఇది ఇప్పుడు చాలా వైరల్ అయిపోతుంది, దీనిపైన చాలా విమర్శలు కూడా వచ్చేస్తున్నాయి. సో చనిపోయింది మనుషులే అనుకున్నా మానవత్వం కూడా చనిపోయిందా అన్నట్టుగా పోస్టులు పెడుతున్నారు. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు దీనికి సంబంధించి?
యా ఇప్పుడు ఒక రెండు రోజుల నుంచి ఒకటి చాలా తీవ్రంగా వైరల్ అవుతుంది, ఒక విజువల్ కానీ లేకపోతే న్యూస్ కానీ వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీ కర్నూలు దగ్గర చిన్న టేకూరు దగ్గర బస్సు మన వేమూరి కావర్ ట్రావెల్స్ ప్రమాదం, దాంట్లో నలభై ఆరు మంది ట్రావెల్ చేస్తున్నారు, అందులో పంతొమ్మిది మంది చనిపోయారు. దీనికి ప్రధాన కారణం శివశంకర్ అనే ఒక అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఎర్రిస్వామిని తీసుకొని ఆ రూట్లో రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు పెట్రోల్ బంక్లో ఉన్నాడు. ఇంకొక ఐదు కిలోమీటర్లు అనుకుంటే రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఆ ప్రాంతంలో అతను యాక్సిడెంట్కి గురి కావడం, దాని తర్వాత ఇంకొక పది నిమిషాలకి అది రావడం, అంటే దాదాపు రెండు యాభై మూడు మధ్య ఆ ప్రమాదం జరగడం జరిగింది. దాంతో డ్రైవర్ కూడా బాధ్యత తీసుకోకుండా మిరియాల లక్ష్మయ్య అనే డ్రైవర్ పారిపోవడం, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ట్రై చేసి రక్షించారు, మిగతా వాళ్ళు ఆ టైం కూడా లేదు వాళ్ళకి, ఎందుకంటే మొత్తం బస్సులో చుట్టేసింది. పైగా అక్కడ సెల్ ఫోన్లు వందల సెల్ ఫోన్లు ఉండడంతో అవి పేలడం, దానివల్ల దానిపైన బస్సులో లగేజీ పైన ఉన్న వాళ్ళు ఇమీడియట్గా చనిపోయారు. కొంతమంది నిద్రలోనే ఈ గాలి ఈ వాయువులు పీల్చుకొని వాళ్ళు స్పృహ తప్పారు. అలాగా మొత్తానికి పంతొమ్మిది మంది చనిపోయారు. ఒక్కొక్కరిది కథనాలు, ఇండివిజువల్ కథనాలు కూడా బయటకు వచ్చాయి. అవి వింటున్నప్పుడు అందరికి కూడా బాధేసింది. ఇద్దరు యంగ్ అమ్మాయిలు సాఫ్ట్వేర్ వాళ్ళు చనిపోయారు, ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు ఫ్యామిలీ చనిపోయారు, రకరకాలుగా ఇంకా వాళ్ళ స్టోరీలు, తల్లి కూతురు చనిపోయారు. ఇలాగా వచ్చినప్పుడు చాలామందికి కనెక్ట్ అయ్యారు, బాధ అయ్యారు, అరే ఎందుకు జరిగిందన్నారు, చర్చించారు. ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ జరిగినాక ఇంకొక స్టోరీ బయటకు వచ్చింది. శివశంకర్ ఎందుకు వెళ్ళాడు అక్కడ, ఎర్రిస్వామి రోల్ ఏంటి, ఇవన్నీ బయటకు వచ్చాయి. డ్రైవర్ రోల్ ఏంటి, ఆ బస్సుకు సంబంధించి కూడా బస్సులో అసలు పర్మిషన్ లేవు దీనికి, ముఖ్యంగా అది స్లీపర్ కాదు, దాన్ని పర్మిషన్ తీసుకునిందేమో సీటింగ్ అని దాన్ని స్లీపర్గా కన్వర్ట్ చేశారని, పైగా అది డయ్యూ డాములో రిలీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, దాన్ని ఒరిస్సాలో రాయగఢ్లో చేశారు, అది ఇంకా రాలేదు నెంబరు, ఈ లోపల ఇది వాడుతున్నారు. ఇలాగా రకరకాల ఫెయిల్యూర్స్, అంటే సిస్టమిక్ ఫెయిల్యూర్స్, వ్యక్తులుగా అక్కడ ఫెయిల్యూర్స్. ఎందుకంటే పంతొమ్మిది వెహికల్స్, లారీలు, బస్సులు ఆ పది నిమిషాల్లో దాన్ని అక్కడ బండిని చూసి పక్కకి వెళ్తే ఈ డ్రైవరు దాని మీదకి వెళ్ళిపోవడం అనేది ప్రధానంగా. వెళ్ళిపోయినా కూడా మంటలు వచ్చినా కూడా దిగి ఆర్పడానికి ట్రై చేశాడు తప్ప ఇమ్మీడియట్గా అతను పరిస్థితిని అర్థం చేసుకొని జనాల్ని కాపాడడానికి అతను కూడా ప్లాన్ చేస్తుంటే ఇంకా ఒక పది మంది కనీసం బతికుండేవాడు.
ఉమ్,
సో ఇట్లా ఒక సిస్టమ్స్ ఎలా ఫెయిల్యూర్ అవుతున్నాయి, కరప్షన్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత ప్రయాణికుల బిహేవియర్ల పట్ల కూడా డిస్కషన్లు వచ్చాయి. మనం కూడా స్పీడ్గా బొమ్మనడం, మనం ఏం పట్టించుకోకపోవడం, ఇలాగ అంతా ఉంటాయి. మామూలుగా ఇప్పుడు ఫ్లైట్లు అయితే ముందే చెప్తారు, ఒకవేళ ప్రమాదం జరిగితే ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఎక్కడ ఏమేమి చేయాలి. దీంట్లో అసలు ఎక్కడేముందో తెలీదు. మనం అందరూ, నేను కూడా చాలాసార్లు ఎక్కాను, నేను కూడా ఎప్పుడు ఎగ్జిట్ ఎక్కడుంది ఏమీ చూసుకోలేదు.
ఉమ్,
మనం ఏదో ఎక్కడో నిద్రపోవడం, తర్వాత ఆపినప్పుడు దిగడం తప్ప.
అవును.
ఇలాగా అంటే మనము బాధ్యత రహితంగా ఉన్నాము, మేనేజ్మెంట్ అలాగే ఉంది, సిస్టమ్స్ అలాగే ఉన్నాయి, రోడ్డు కండిషన్స్ బాగాలేవు, అక్కడ లైటింగ్ సరిగా లేదు, నేషనల్ హైవే, ఇలాగా మల్టిపుల్ ఫెయిల్యూర్స్ కనబడుతున్నాయి. దీని మీద చర్చలంతా జరిగాయి.
ఉమ్,
అయితే ఇప్పుడు ఏమైందంటే ఒక విజువల్ వీటన్నిటిని మించి ఒక విజువల్ అందరినీ ఒక రకమైన హేట్కి, రెండోది షాక్కి గురి చేశాయి. అదేంటంటే ఈ బస్సుని పక్కకు జరిపారు రోడ్డు క్లియరెన్స్ కోసం. జరిపినప్పుడు ఇది మొత్తం దాదాపు కాలిపోయింది, బూడిదలు అయిపోయినాయి. ఆ బూడిదల్లో నుంచి కొన్ని శాంపుల్స్ తీసుకొని ఫోరెన్సిక్ వాళ్ళు డిఎన్ఏ కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ బాడీస్ డిఎన్ఏ కూడా చేసేసి అప్పగించేశారు. సో ఇప్పుడు ఆ బూడిదంతా అక్కడ ఉండిపోయింది. సో సడన్గా ఒక రెండు మూడు ఫ్యామిలీలు ఆటోల్లో, ఒక రెండు ఆటోల్లో అక్కడికి వచ్చారు. వాళ్ళు మహబూబ్ నగర్ నుంచి వచ్చారని చెప్తున్నారు. వాళ్ళు వచ్చి ఆ బూడిదనంతా బ్యాగుల్లో కలెక్ట్ చేసుకున్నారు. జనాలకి అక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కాలేదు, వీళ్ళు ఏమన్నా ఫస్ట్ ఏమనుకున్నారంటే క్లీన్ చేపిస్తున్నారేమో పోలీసులు అనుకున్నారు.
ఉమ్,
తర్వాత చూస్తే వీళ్ళు పక్కకి తీసుకెళ్ళి అక్కడ ఒక నీటి గుంట ఉంటే అక్కడ పెట్టి జల్లెల్లో జల్లిస్తున్నారు. అప్పుడు వీళ్ళకి విచిత్రంగా అనిపించి అక్కడ ఉన్నోళ్ళు అడిగారు, ఏంది ఏం చేస్తున్నారంటే, అదే సార్ వాళ్ళ మీద నగలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కరిగిపోయి ఉంటాయి, దాంట్లో ఉందేమో అని మేము వచ్చాము అని చెప్పారు. దాంట్లో విన్నోళ్ళు షాక్ అయ్యారు, వీళ్ళు ఎవర్రా మీరు ఇట్లా ఉండారు, శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళు అంటారు కదా, అంతకంటే ఘోరంగా ఉన్నారు వీళ్ళు.
ఉమ్.
ఒక దారుణమైన ప్రమాదం జరిగి కాలిపోతే అందులో బంగారు లేకపోతే వెండి ఏమన్నా ఉండి కాలిపోయి ఉంటే వాటి అవశేషాలు ఏమన్నా ఉంటే దొరుకుతాయని వచ్చి జల్లెడ పడుతున్నారు. ఇది షాక్కు గురి చేస్తుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? కాకపోతే ఏంటంటే హ్యూమన్ నేచర్ అంతే. హ్యూమన్ నేచర్ ఏంటంటే గ్రీడ్ అనేది మనకి నరనరాన్ని ఉంటుంది. రెండోది వీళ్ళ అవసరాలు ఉండొచ్చు. మరీ పేదవాళ్ళు కూడా ఏం కనబడలేదు, వాళ్ళ డ్రెస్సింగ్ అవన్నీ చూస్తే మరీ వాళ్ళు ఏదో కూటుకు లేని వాళ్ళు అని కూడా అనిపించలేదు. ఇవాళ అంత దారుణమైన పేదరికం కూడా ఇవాళ ఏమీ లేదు. మినిమం గవర్నమెంట్ ఏదో సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి ఇవాళ ఉండి కూడా ఇక్కడ గ్రీడే ప్రధానంగా పనిచేసిందని చెప్తారు. మనకి చాలా చోట్ల కూడా ఇది చూడొచ్చు. మనం ఇంతకుముందు కూడా ఇదేం కొత్త కాదు, World war, first world war, second world వార్లో కూడా శవాల దగ్గర ఉన్న ఏరుకోవడానికి జనాలు ట్రై చేయడం కనబడుతుంది. సెకండ్ వరల్డ్ వార్లో కొన్ని షిప్పులు మునిగిపోయినప్పుడు చాలామంది ఆ షిప్పుల్లో గోల్డ్ అవి ఉంటే దాంట్లో వెళ్ళి ఆ గోల్డ్ పట్టుకురావడం, వీటి మీద అంతా డాక్యుమెంటరీ ఫిల్మ్స్ కూడా వచ్చాయన్నమాట.
ఉమ్,
అట్లాగే మనకి రీసెంట్గా ఘనాలో కొన్ని మంది చనిపోతే ఆ శవ- సమాధులను తవ్వారు. ఎందుకు తవ్వారంటే ఆ స- శవాల దగ్గర ఏమన్నా ఉన్నాయేమో నగలు అట్లాంటివి అని శవాలను తవ్వి డబ్బులు తీసుకెళ్లారు. అట్లాగే కొన్ని చోట్ల శవాలు పూడ్చిపెట్టేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఉంగరాలు అట్లాంటివి కూడా తీరనమాట, పూడ్చిపెడతారు.
ఉమ్,
అప్పుడు దా అక్కడ సమ శ్మశానంలో కొంతమంది తవ్వి ఆ శవాల్లో ఉండే ఉంగరాలను అవన్నీ తీసుకోవడం అనేది ఆ, కనబడుతుంది. అంటే చనిపోయిన వాళ్ళ తాలూకు బంధువులకి అది ఒక ఎమోషనల్ ఇదిగా ఉంటుంది, కానీ బయట వాళ్ళకి అది ఒక ఆపర్చునిటీగా అనిపిస్తుంది. వీళ్ళకి కూడా ఏ- మనకేమో చూసే వాళ్ళకి బాధగా ఉంటుంది, అరే ఘోరంగా చనిపోతే వీళ్ళని. కానీ చాలా మందికి అదొక ఆపర్చునిటీ, ఏమో ఈ బూడిద వేస్ట్ కదా పోతుంది కదా, మనం పోయి ట్రై చేస్తే ఏమన్నా గోల్డ్ దొరకచ్చు, వాళ్ళ గోల్డ్ భయంకరమైన రేట్లు పెరిగాయి సో అనే ఒక ఆశ మనిషిని డ్రైవ్ చేస్తుంది.
ఉమ్,
సో ఆ, ఇది హ్యూమన్ నేచర్లో ఉన్నది, మనం దాన్ని అసహించుకోవడం వల్ల ఉపయోగం కూడా ఏం లేదు. ఇది అన్ని చోట్ల జరుగుతుంది. ఈ మధ్య మనకి అటు నల్లమల ఫారెస్ట్లో కూడా విపరీతంగా వజ్రాల కోసం గోల్డ్ ఉందని, వజ్రాలు ఉన్నాయని, డైమండ్స్ ఉన్నాయని వెతికి కొంతమంది చనిపోయిన వాళ్ళని కూడా చూసాం. అక్కడ దారి తప్పిపోయి అలాగా బాగా చదువుకున్న వాళ్ళు కూడా విపరీతంగా వెళ్తారు, రంగురాళ్ళ కోసం వెళ్ళేవాళ్ళు.
ఉమ్,
అంటే ఏదన్నా దొరుకుతుందేమో ఆ, త్వరగా మనం సంపాదించుకొని కష్టపడి లేటుగా మెల్లగా సంపాదించడం కాకుండా అర్జెంటుగా ఏమన్నా దొరుకుతుందేమో అన్నది, అంటే షార్ట్ కట్లో వెల్త్ రావాలని ఒక కాన్సెప్ట్ ఎప్పటి నుంచో ఉంది. అది గోల్డ్ డిగ్గర్స్ అంటారు మామూలుగా, ఇది ఎప్పటి నుంచో ఉంది. దీని మీద కొన్ని వందల సినిమాలు, నవల్స్, సాహిత్యం, డాక్యుమెంటరీలు అన్నీ వచ్చాయి. ఇది బేసిక్గా ఎప్పటి నుంచో ఉన్న హ్యూమన్ నేచర్. ఇప్పుడు ఇంకా మనకి ఇవాళ ఉన్న కన్జ్యూమర్ బేస్డ్ సమాజంలో ఏమవుతుందంటే వీలైనంత త్వరగా కన్జ్యూమ్ చేయాలి, వీలైనంత త్వరగా ఆనందించాలి, ఆ, దానికి లిమిట్ లేకుండా పోయింది. సోషియాలజిస్ట్ జిగ్మండ్ బౌమన్ చెప్పినట్టుగా డిజైర్ డిజైర్స్ డిజైర్, కోరిక కోరికను కోరుతుంది తప్ప నెవర్ ఎండ్స్ అనమాట. అంటే కారు కొనాలనే కోరిక, ఒక కారు కొన్నాక అది ఎండ్ అవ్వదు, ఇంకొక better car, better car, better car నిరంతరం మనిషిని పరిగెత్తిస్తూ ఉంటుంది.
ఉమ్,
దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడ ఏమన్నా దొరుకుతుందేమో అని మిగతా ఏవి అంటే మోరల్స్ మనల్ని గైడ్ చేయడం అనేది ఆగిపోతుంది. మనల్ని ఏంటంటే వాంట్ అనేది, డిజైర్ అనేది మనల్ని గైడ్ చేస్తుంది. మామూలుగా నీడ్స్ అండ్ వాంట్స్ అంటాం. నీడ్ అంటే మనకు అవసరమైంది, వాంట్ అంటే దానికి అంతు లేదు. దాన్ని లైఫ్ స్టైల్ నీడ్స్ అంటారు. లైఫ్ స్టైల్ నీడ్స్ అనేవి అంతు లేదనమాట. Living needs, livelihood needs, life style needs. Living needs, livelihood needs పరిమితంగా ఉంటాయి, లైఫ్ స్టైల్ నీడ్స్ అనంతంగా ఉంటుంది.
ఉమ్,
నీకు ఎంత షూ, ఇప్పుడు ఆమె ఎవరు కవిత ఇరవై లక్షలు వాచ్ అన్నారు, ఇంకొక అంబానీ వచ్చేసరికి అది మూడు కోట్లు అన్నారు.
అవును.
ఇది అంతం లేదనమాట.